వాస్తవానికి రెండేళ్లలో ఏం జరిగింది, ఏం ఒరిగింది తెలంగాణకి అంటే ఒక్క మాటలో చెప్పేయచ్చు. రామాయణం కదా, కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా ఏందయ్యా కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్లలో చేసింది అంటే ఎగవేతలు, కూల్చివేతలు, పేల్చివేతలు, ఈ మూడు తప్ప పీకిందేమీ లేదు. ఎగవేతలు ఒకటా రెండా, ఎన్ని హామీలు ఎగ్గొట్టారు. ఇదే ఖమ్మం జిల్లాలో కౌలు రైతుల సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. ఆ రోజు రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా ఉత్తరాలు రాసినాడు కౌలు రైతులకి. ఏమని? కేసీఆర్ గారు భూ యజమానులకే ఇస్తున్నారు రైతు బంధు, మీరు నాకు అవకాశం ఇవ్వండి, ఖమ్మం జిల్లా నుండి నాకు తొమ్మిది సీట్లు ఇవ్వండి, ఇచ్చినట్టయితే ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకి నేనిస్తాను రైతు బంధు అంటూ ఆ రోజు రేవంత్ రెడ్డి ఉత్తరం రాసినాడు. కేసీఆర్ గారు రెండు పంటలకు ఇస్తున్నారు రైతు బంధు, నేను మూడు పంటలకు ఇస్తా అన్నాడు. కేసీఆర్ గారు పదివేలు ఇస్తే ఎకరానికి నేను పదహైదు వేలు పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చాడు రైతు బంధు? పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేల కుదించి అది కూడా ఇప్పటికి ఇచ్చింది ఒక్కసారి. రెండు సార్లు ఎగ్గొట్టిండు. మొదటిసారి కేసీఆర్ గారు పెట్టిందే ఆ ఐదు వేల రూపాయలు ఇచ్చాడు తప్ప ఒకటే ఒక్కసారి. రెండేళ్లలో ఈ ప్రభుత్వం రైతు బంధు వేసింది ఒకే ఒక్కసారి, అది కూడా తగ్గించి పదిహేను వేలు అని చెప్పి పన్నెండు వేల కుదించి అది కూడా మొన్న ఒక్కసారి వేశారు. మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి పండుగ రాబోతా ఉంది. మరి ఇప్పుడు వేస్తారో వేయరో ఎవరికి తెలవదు.